స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే ఈ మందిరం ఇక మీదట రేపు దినం నుంచి మొత్తం తీసేస్తున్నాం. ఈ ప్రతి స్థలాన్ని ప్రభు పరిశుద్ధపరచున్నట్లు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే మన దేవుడు గొప్పగా చేస్తాడు, అద్భుతంగా చేస్తాడు, ఆశ్చర్యకరంగా చేస్తాడు. కనుక అన్ని పనులను మందిరం విషయంలో, సంఘ విషయంలో ప్రభు ఆశ్చర్యమైన పనులను చేయబోతున్న దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. ఓ రీ బా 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 రి బా రి గ ర బ ల క. స్తోత్రమయ్యా, స్తోత్రము నాయన, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రము నాయన. ఈ యేసు ప్రార్థన శిఖరం బ్రాంచీలు ఉన్నాయి. ఆ బ్రాంచీలకి ఈ యొక్క మొదటి మందిరము కనుక ఈ మందిరము మాత్రంగా ప్రభువే కృప చూపించున్నట్టు దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన రాజా, యేసు ప్రార్థన శిఖరానికి మీరు ఇచ్చిన 2025 ఈ నూతన సంవత్సరం ఫిబ్రవరి మాసం ఈ మూడవ ఆదివారమున మీరు కృపించారు. అయ్యా నాయన, మందిరానికి పునాది వేయనట్లుగా, నూతన మందిరాన్ని కట్టినట్లుగా అయ్యా నా తండ్రి మీరు కృప చూపించారు. సేవకులతో విశ్వాసులు ఐక్యపడి ప్రార్థనలో ఏకీభవించి అయ్యా నా తండ్రి అందరూ అయ్యా నాయన వాళ్ళ కలిగినది గుప్పులు లిప్పుతూ అయ్యా నా తండ్రి పని ప్రారంభింప చేస్తుండగా మీరు సహాయం చేయండి ప్రభా. అయ్యా నా తండ్రి నీ సన్నిధి ఇక్కడ ఉండును గాక. మీరే భూమికి పునాది వేశావు అయ్యా నా తండ్రి, మీరే సంఘానికి పునాది వేశారు. ఆ పునాది ప్రారంభిస్తుండగా ప్రభా అయ్యా నా తండ్రి నాయన మీరు ఊహించి, మీరు తలంచి, మీరు కోరుకొని, మీరు ఇష్టపడిన సంఘం ఇక్కడ కట్టబడిన గాక. నీ రక్తం ఇక్కడ ఉండును గాక. నీకు అగ్ని అభిషేకం ఇక్కడ ఉండును గాక. నీ మనస్సు నీ ఆత్మ ఇక్కడ ఉండును గాక. నీ రబా కర లబ తురబలక తురమలక దున. మీరే కృప చూపించండి అయ్యా నాయన. బిడ్డలు నా తండ్రి అయ్యా అనుకూలపరచాలి, ప్రార్థించాలి, పరిచర్యలో ఉండాలి ప్రభా. అయ్యా నా తండ్రి ఏ ఒక్కరు నా కుడి ఎడమను తొలగిపోకుండా, అలగకుండా, బాధపడకుండా, సనగకుండా, ఇది నా సంఘం, ఇది నా సంఘం, ఇది నా కొరకు సంఘం, నా ఇంటి కొరకు సంఘం, నేను కూడుకునే సంఘం, అయ్యా నా జీవన కొరకైన సంఘం, నా ఆశ్చర్యమైన కార్యాల కొరకైన సంఘం, నా కొరకైన సంఘం అని తలంచుదురుగాక. నీ నా మహిమ తెచ్చుకోండి ప్రభా. ఆ రీతిగా నాయన ప్రతివారు నడుము కట్టుకొని ప్రభా, చిన్నపిల్లలు పెద్దలు ఇప్పటికే అయ్యా నా తండ్రి నాయన శక్తికి మించి పరిచర్య చేస్తుండగా అయ్యా నీ సంఘము అయ్యా నా తండ్రి నీ వీరికి ఈ స్థానికంగా ఉన్న వారికి దేవుని కనుక.